హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Hallelujah. Praise the Lord.
చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తూ సమయాన్ని దైవజనులకు మనము అప్పగించాలి.
Praise the Lord. Hallelujah, hallelujah. దేవుని పరిశుద్ధమైన ప్రశస్తమైన నామమునకు స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. మొట్టమొదటిగా నాకు ఇట్టి అవకాశాన్ని దేవాది దేవునికి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఆ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు. అదే రీతిగా అన్ని విషయాల్లో చిన్నవాడినైనప్పటికీ నన్ను ప్రోత్సహించుటకు నాకు ఇట్టి సమయాన్ని ఇచ్చినటువంటి గనులైన దైవ సేవకులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. అదే రీతిగా వాతావరణముకు అనుకూలించినప్పటికీ కూడా దేవుని మీద ఆసక్తితో, ఎంతో నిబద్ధతతో దేవుని మాటల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ రోజుల్లో మనిషి జీవన విధానమును గనక మనం ఆలోచన చేస్తే జీవిత ప్రమాణమునకు ప్రాముఖ్యమైనది ఏమిటి అంటే సంతోషమని చాలామంది ఆ సంతోషము కొరకు అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, అనేకమైనటువంటి దారులను వెతుక్కుంటూ ఉంటారు. మరి ప్రాముఖ్యంగా ధనము సంతోషాన్ని ఇస్తుంది అనేటువంటి విషయాన్ని కనుక మనం ఆలోచన చేస్తే, ధనములో సంతోషం ఉందని అనేక మంది ధనము కొరకు ప్రాకులాడుతూ వారి యొక్క జీవితాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉంటారు. ఇంకొంతమందిని కనుక మనం ఆలోచన చేస్తే పాపులారిటీలో సంతోషం ఉంది అనేటువంటి ఆలోచనను చేసి వారు సోషల్ మీడియాకు విపరీతంగా బానిసలైపోయి డిజిటల్ మాధ్యమాలకు వారి జీవితాలను అప్పగించుకొని వారి జీవితాన్ని అర్ధాంతరంగా నాశనకరమైన మార్గంలోనికి వెళ్తారు. మరికొంతమందిని కనుక మనం చూస్తే మాదక ద్రవ్యాలలో అనగా మత్తు పదార్థాలలో, ఆల్కహాలిక్లో వెనలేనటువంటి సంతోషం ఉందని భావించి యవన కాలం నుండి వృద్ధాప్య దశ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ మత్తుకు బానిసలైపోయి వారి జీవితాన్ని సర్వనాశనం చేసుకోవడమే కాకుండా వారి కుటుంబాలను కూడా నడి రోడ్డు మీద పడివేస్తూ ఉంటారు. ఇక యవనస్తుల గురించి గనక మనం ఆలోచన చేస్తే, యవనస్తుల జీవితాలను గనక మనం కంపారిజన్ చేస్తే, ఆ అబ్బాయితో మాట్లాడితేనే నాకు సంతోషం ఉంటుంది, ఆ అమ్మాయితో మాట్లాడితేనే నాకు సంతోషం ఉంటుంది, ఆ అబ్బాయి చేసుకుంటేనే నాకు సంతోషం ఉంటుందని ప్రాముఖ్యమైనటువంటి యవ్వన జీవితాన్ని, ప్రాముఖ్యమైనటువంటి యవ్వన రక్తాన్ని నిర్వీర్యం చేసుకుంటూ వారి తల్లిదండ్రులకు దుఃఖాక్రాంతులుగా మెరిగేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు రక్తంలో కడగబడి ఆయన వారసులుగా పిలువబడుతున్నటువంటి మనము ఆయన రాకడలో ఎత్తబడడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి మనందరము కూడా సంతోషము కొరకు ఏమి చేయాలి అనే విషయాన్ని గనక మనం ఆలోచన చేస్తే, పరిశుద్ధ bible గ్రంథంలో విలువైనటువంటి మాటలను ఒక భక్తుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఆ మాటలను గనక మనం ఆలోచన చేస్తే కీర్తనల గ్రంథము నలభైవ సంకీర్తన, కీర్తనల గ్రంథము నలభైవ సంకీర్తన ఎనిమిదవ వాక్యాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. భక్తుడైనటువంటి దావీదు మహారాజు క్రీస్తు పిల్లలమైనటువంటి మనందరికి కూడా సంతోషకరమేమిటి అనే విషయాన్ని చాలా స్పష్టంగా తెలియపరిచినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, కీర్తనల గ్రంథము నలభైవ సంకీర్తన ఎనిమిదవ వాక్యాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. చాలా గారు ఏంటంటే దావీదు భక్తుని యొక్క ఆలోచన అమ్మా, ఏంటంటే దావీదు భక్తుని యొక్క సంతోషము, దేవుని చిత్తము నెరవేర్చుట దావీదు భక్తుని యొక్క సంతోషం. దావీదు మహారాజు, ఆయన కోరుకుంటే ఆయన కాళ్ళ దగ్గరికి ఏదైనా వస్తుంది. ఆయనకు పరాక్రమం కలిగినటువంటి సైనికులు ఉంటారు. ఆయన కోరుకున్నది ఆయన దగ్గరికి తీసుకొచ్చేటువంటి పనివారు చాలా మంది ఉంటారు. అవునా కదా? రాజు తలుసుకుంటే దెబ్బలకి చదువులేదట. అలానే రాజు తలుసుకుంటే దేనినైనా స్వతంత్రించుకోగలడు, దేనినైనా చేయగలడు. అయితే దావీదు మహారాజు రాజ్యమును బట్టి సంతోషించలేదు. దావీదు మహారాజు తనకున్నటువంటి బంగారమును బట్టి స్వతంత్రించుకో సంతోషించలేదు. దావీదు మహారాజు తనకున్న అష్టైశ్వర్యాలను చూసి సంతోషించు. కానీ దావీదు మహారాజు దేనిని బట్టి సంతోష? దేవుని చిత్తాన్ని బట్టి. అంటే దావీదు మహారాజును దేవుడు అంచెలంచె ఎక్కడో గొర్రెలు కాసుకుంటు గొర్రెలు కాసుకుంటున్నటువంటి వ్యక్తిని దేవుడు సింహాసనం కాదు. సౌలు సైన్యంలో ఉన్నటువంటి పరాక్రమశాలులైనటువంటి సైనికులు కూడా గెలవలేనటువంటి వ్యక్తిని దావీదు ఒక్క రాయితోనే గెలవగలిగిన సమర్థుడుగా దేవుడు. రాత్రికాల సమయం దేవుడు మన జీవితాన్ని కూడా ఆశీర్వదించాలి. దేవుడు మన జీవితాన్ని కూడా సంతోషకరంగా మార్చాలి అంటే ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క కృప మన కుటుంబాల మీద ఉండాలి అంటే, దేవుని యొక్క దయ, దేవుని యొక్క దీవెనలు మెండుగా మన కుటుంబాలలో ప్రాప్తించాలి అంటే మనము చెయ్యవలసిన ఏంటి? దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. అయితే ఈ దేవుని చిత్తం అంటే ఏంటో మూడే మూడు ప్రాముఖ్యమైన విషయాలను నేను చూపించి నాకు దైవ సేవకులు ఇచ్చినటువంటి సమయాన్ని ముగించే ప్రయత్నం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అసలు దేవుని చిత్తం అంటే ఏమిటి? మొట్టమొదటిగా కనుక మనం ఆలోచన చేస్తే థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వాక్యాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని చిత్తం అంటే ఏమిటో దేవాది భక్తుడు, దేవాది దేవుడైనటువంటి దేవాది దేవుడు మనకు సెలవిస్తున్నటువంటి మాటను గనుక మనం ఆలోచన చేస్తే, దేవుడు మనకిచ్చినటువంటి ప్రామాణిక గ్రంథమైన పరిశుద్ధ గ్రంథము నుండి థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము చదవగలిగిన వారు చదివి సహకరించవలసిందిగా ప్రభు పేరట ప్రేమతో తెలియ. నాలుగో అధ్యాయము ఐదో వాక్యం.
దాని ముందు వచ్చిన నాలుగు ఐదు, ఇంకా ముందుకి. కామాభిలాష ఎందుగాక థెస్సలొనీకయులకు రాసిన అన్య జనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును. ఆ ఏంటంట ఏంటంట ఇక్కడే ఉన్నారా? praise. తమ తమ ఘటములను ఎట్లు కాపాడవలెనో ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. హల్లెలూయా. ఏంటంటే దేవుని చిత్తం మొట్టమొదటిగా మన దేహములను కాపాడుకొనుటయే దేవుని. ప్రియ దేవుని బిడ్డలారా, దేహము మనిషికి చాలా విలువైనది. ఒక మనిషిని దేవుడు సృష్టించడానికి ఎంతగా ప్రయాసపడ్డాడంటే, యోబు గ్రంథము పదో అధ్యాయము పదో వాక్యాన్ని కనుక మనం ఆలోచన చేస్తే, ఒక మనిషిని తల్లి గర్భము నుండి దేవుడి భూలోకములకు పంపించడానికి ఎంత ప్రయాసపడ్డాడో భక్తుడు వివరిస్తూ ఉన్నాడు. చూడండి ఒకసారి యోబు గ్రంథము పదో అధ్యాయము పదో వాక్యాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా, జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టితివి కదా, చర్మముతోనూ ఎముకలతోనూ నన్ను కప్పి ఆ ఆ సంధించి ఆ కృప చూపించి నీ సంరక్షణ చేత నా ఆత్మను. ఒక్క రోజులో పుట్టామనుకుంటున్నారా మనం? దేవుడు మనం ప్రాణప్రాప్తులుగా ఉంచడానికి ఇన్ని ప్రయాసలు పడ్డాడు. ఏమేం పడ్డాడంట? మొట్టమొదటిగా ఒకడు పాలు పోసినట్టు తల్లి గర్భంలో మనలను పోసాడట. ఒకడు జున్ను గడ్డ పేరబెట్టినట్లు తల్లి గర్భంలో నవమాసాలు మనలను పేరబెట్టాడు. ఆ తరువాత ఏమేం చేశాడు? ఎముకలను చర్మములను సంధించి జీవమును అనుగ్రహించి ఆ జీవము కొరకు మనలను ఏం చేశాడంట? ఆయన సంరక్షకుడిగా. ఎంత ప్రయాసపడ్డాడు మనకి దేవుడు ఈ శరీరాన్ని ఇవ్వడానికి, దేవుడు ఈ దేహాన్ని ఇవ్వడానికి అంత ప్రయాసపడ్డాడు. రాత్రి మనము పెరుగులో పాలల్లో పెరిగేస్తే అది తెల్లారితే కట్టుకోకపోతే మనం ఎంత ఫీల్ అవుతాం, ఎంత బాధపడతాం, అవునా? ఒక్కరోజు ఒక్క అర లీటర్ పాలు కనుక పెరుగు కాకపోతే మనం ఎంత ఆవేదన చెందుతామో, అయితే దేవుడు తొమ్మిది నెలలు తల్లి గర్భములో మనలను ఉంచి పేరబెట్టి శరీరాన్ని మనకు అనుగ్రహించి ఈ లోకమునకు పంపిస్తే ఈ శరీరముతో మనం ఏం చేస్తాము అంటే చేయకూడని పాపాలన్నీ చేసేస్తాం, చేయకూడని వ్యసనపూరితమైనటువంటి అలవాట్లన్నీ అలవరచు, ఈ దేహముతో చేయకూడనటువంటి పాపపు మార్గములను ఎత్తుకు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేహము ఏమై ఉన్నదట దేవుని దృష్టిలో? దేవుని ఆలయమై ఉన్నదని. ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు చూసారు దేవుడు. మన మందిరములో మనందరం కూర్చున్నాం. ఈ మందిరంలో మనం కూర్చున్నప్పుడు ఒక చిన్నపాటి కుక్క వచ్చి వాంటింగ్ చేసుకొని వెళ్ళిపోతే మనం ఎంతసేపు కూర్చో, ఎంతసేపు ఉండగలుగుతాం? ఒకసారి ఆలోచన చేయండి. మందిరం మనందరికి కూడా చాలా ప్రశస్తమైనది, అవునా? చాలా పరిశుద్ధమైనది, అవునా? ఒక్క జంతువు వచ్చి వాంటింగ్ చేసుకొని వెళ్ళిపోతే పదే పది నిమిషాలు కూడా మనం ఇక్కడ ఉండలేం. అలాంటిది దేవుడు ఎంతో ప్రేమతో సృష్టించుకున్నటువంటి ఈ పరిశుద్ధమైనటువంటి దేహంలోనికి గుట్కాలు వస్తాయి, పాన్పరాకులు వస్తాయి, సిగరెట్లు వస్తాయి, పాపపు ఆలోచనలు వస్తాయి, పాపపు కోరికలు వస్తాయి, పాపపు తలంపులు వస్తాయి. పాపము లేకపోతే నా జీవితమే లేదని కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు. ఎంత దారుణము. దేవుడు అందుకు కాదు నిన్ను, దేవుడు అందుకు కాదు నిన్ను నన్ను ఈ లోకంలో తొమ్మిది నెలలు పెంచి పెద్ద చేసి మనకు కావాల్సిన వాటన్నింటినీ అమర్చింది అందుకు కాదు. ఎందుకయ్యా దేవుడు మనకి ఆయన పరిశుద్ధతలో ఉండడానికి, ఘనతగా ఈ దేహమును. అందుకే పౌలు మహాభక్తుడు అంటాడు, శరీరము నన్ను సహకరించదేమో అని దానిని నేను ప్రతిదినము ఏం చేస్తున్నాను, నలగొట్టుకు. ఎన్నిసార్లు అయినా మనం ఎప్పుడైనా చెప్పుకున్నామా, రే నువ్వు టీవీ చూడకూడదు రబ్బాయి, నువ్వు పాపం చేయకూడదు రబ్బాయి, నువ్వు సిగరెట్ తాగకూడదు రబ్బాయి, నువ్వు మద్యపానానికి బలైపోకూడదు అబ్బాయి, ఎప్పుడు నువ్వు పొరుగు వారి దానిని ఆశించదబ్బాయి అని ఎన్నిసార్లు చెప్పుకొని ఉంటాం మన దేహానికి. కానీ సర్వోన్నతుడైనటువంటి దేవాది దేవుణ్ణి గుర్తెరిగిన తరువాత ప్రగాఢమైనటువంటి విశ్వాసముతో అనేకమైనటువంటి సంవత్సరాలు దేవుని పరిచర్యను చేసినటువంటి గొప్ప దైవ సేవకుడే అంటున్నటువంటి మాట ఏమిటంటే, శరీరాన్ని నేనే ఏం చేస్తున్నాను, ఎప్పుడైనా ప్రార్థనకు రావాలి అంటేనే చిన్న చిన్న కారణాలు. అయ్యా పొయ్యి మీద కూర ఉడకలేదు కాబట్టి నేను ఏదికి రాలేకపోయాను. మా ఊర్లో ఒక చిన్న సంఘమే, క్రిస్మస్ పండగ పూట ఇలానే, క్రిస్మస్ అంటే మనందరికీ తెలుసు కదా, మనందరికీ చాలా విలువైన ప్రశస్తమైన పండుగ. ఆ పండుగకి అప్పైనా తెచ్చి నేనేం చేశాను అంటే సౌండ్ సిస్టమ్ అన్నీ అరేంజ్ చేసి బాగా బాగా ఉద్యమంతో ప్రార్థన జరిపించాలని ఎంతో ఆసక్తితో ఉంటే నా సంఘానికి వచ్చేది కొద్ది మంది, ఒక పది మంది వస్తారు. పది మందిలో ముగ్గురు రాలేదు. ఆ తర్వాత ప్రార్థన అయిపోయిన తర్వాత, పండగ అయిపోయిన తర్వాత ఏదో పని మీద వస్తే మా ఆవిడ పాస్టర్ అమ్మ గారు ఏందక్క రాలేదు అంటే, ఒక ఆమె చెప్తున్నటువంటి కారణం ఏంటంటే, దొంగ సచ్చినోడు బ్లౌజ్ ఇస్తే బ్లౌజు కొట్టలేదు కాబట్టి నేను ప్రార్థన. ఏందంట, బ్లౌజు లేదని వాడికి రాలేదు. పైగా టైలర్ని ఏమంటుందావా, దొంగ సచ్చినోడు. నీ జాకెట్ కోసం దేవుడు నిన్ను అనగట్లా. హల్లెలూయా. దేవుడు చాలా ప్రాముఖ్యతనిచ్చాడు నీకు. కాకపోతే మనమే చిన్న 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 మాటలను బోగు, చిన్న చిన్న ఆలోచనలు చేస్తాం. వెయ్యి దినాల కంటే శ్రేష్టమైన ఒక్క దినమును మనము, దేవుని బిడ్డలారా, దేహమును కాపాడుకుంటే మనకేం వస్తుంది? సంతోషం. అందుకే దేహము దేవాలయం అని మనం ఏం చేయాలి? దానిని ఎరిగి ఉండి పరిశుద్ధతలోను ఘనతలోను మన దేహమును కాపాడుకొనుట ఎవరి చిత్తము? దేవుని చిత్తం. ఒక ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి దైవ సేవకుడు suvaartha prayaanamu నిమిత్తము ఒక ట్రైన్లో ప్రయాణమై వెళ్ళిపోతుంది. అయితే ఈ ట్రైన్లో ప్రయాణమై వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో అతనితో కూడా ఒక నలుగురు వ్యక్తులు, యవనస్తులు ట్రైన్ ప్రయాణం జరిగిస్తున్నారట. అయితే ఈ ట్రైన్ ప్రయాణం జరిగించేటప్పుడు ఆ యవనస్తులు నలుగురు పేక ముక్కలాట ఆడుతున్నారు. పేక ముక్కలాట ఆడుతా ఒక మనిషి తగ్గితే, ఏమయ్యా ఒక చెయ్యి వేయొచ్చు కానీ పాస్టర్ గారిని అడిగారట. అయితే పాస్టర్ గారు చాలా చక్కగా నా చేతులు ఇవ్వండి అని సమాధానం. అదేంది, ఇతను చేతులు ఉంచుకొని చేతులు ఇవ్వని సమాధానము తెక్క ప్రశ్నలు వేస్తున్నాడని ఆగ్రహంతో ఆయన అడిగి దైవ సేవకుడు అన్నాడట, ఆ చేతులు ఎప్పుడో ఏసయ్య అనేటువంటి వ్యక్తి చేతులు నావి కావు అని చెప్పి ఉన్నటువంటి నలుగురికి దేవుని యొక్క సువార్తను వారిని రక్షణలోనికి తీసుకు. హల్లెలూయా.
హల్లెలూయా. ఎప్పుడైనా మనము suvaartha గురించి మన పక్కింటి వాళ్ళకి చెప్పామా? దేవుని గురించి పక్కింటి వాళ్ళకి చెప్పామా? ప్రార్థన గురించి పక్కింటి వాళ్ళకి చెప్పామా? ఏం చెప్తాము అంటే